మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇండస్ట్రీలో మామూలుగా ఒక హీరో హీరోయిన్ రిజెక్ట్ చేస్తున్న సినిమాను మరొక హీరో హీరోయిన్లు చేసి మంచి సక్సెస్ ను అందుకోవడం లేదంటే ఫ్లాప్ ను అందుకోవడం అన్నది కామన్. ఇలా ఇప్పటికే ఎంతో మంది హీరోలు రిజెక్ట్ చేసిన సినిమాను మరొక హీరోలు చేసి మంచి సక్సెస్ అందుకున్న వారు అలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. చాలా మంది హీరోలు తమ వద్దకు వచ్చిన కథల్లో ఎక్కువ శాతం తిరస్కరిస్తూ ఉంటారు. కొందరు ఇంకా కొన్ని కారణాల వల్ల కూడా రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఎక్కువ శాతం ప్రాజెక్టులను కథలు నచ్చకపోవడం వల్ల తిరస్కరిస్తూ ఉంటారు. ప్రస్తుత యంగ్ హీరోలను మొదలుకుని అప్పటి హీరోలు ఎన్టీఆర్ ల వరకు కూడా ఎంతో మంది ఎన్నో ప్రాజెక్టులను వదిలేసిన విషయానికి తెలిసిందే. అలాగే మెగాస్టార్ Chiranjeevi కూడా ఒక కథకు నో చెప్పడం, ఆ కథకు బాలయ్య ఓకే చెప్పడం, సూపర్ హిట్ దక్కించుకోవడం జరిగిందట. ఇంతకీ ఆ సినిమా ఏది, చిరు ఎందుకు నో చెప్పారు అన్న వివరాల్లోకి వెళితే, కోడి రామకృష్ణ ఒక మంచి కథను Chiranjeevi కి వినిపించగా పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ సినిమాలకు తాను సెట్ అవ్వలేనేమో అన్న ఉద్దేశంతో Chiranjeevi ఆ సినిమాను రిజెక్ట్ చేశారట. Chiranjeevi నో చెప్పిన అదే కథను దర్శకుడు కోడి రామకృష్ణ కొన్నాళ్ల తర్వాత బాలకృష్ణ వద్దకు వెళ్లాడు. బాలయ్య ఆ కథకు ఓకే చెప్పాడు. అదే Mangamma Gari Manavadu. కథకు ఓకే చెప్పిన వెంటనే సినిమా ప్రారంభం అవ్వడం, విడుదల అవ్వడం, సూపర్ హిట్ అవ్వడం ఇలా అన్ని స్పీడ్ గా జరిగిపోయాయట. ఒకవేళ Chiranjeevi గనుక ఆ సినిమాను చేసి ఉంటే ఆయన క్రేజ్ మరోలా ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.